ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న మాటలు వింటుంటే అతిశయోక్తి అనిపించక మానదు. నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలోని జిల్లాలో 7 ఎమ్మెల్యేలను ఒక ఇన్ఛార్జ్ మంత్రి సమన్వయం చేసుకోవాలి అని చెప్పేసేసి, మరి ప్రశ్నోత్తరాల సమయంలో మరికొందరు కూటమిలోని ఇతర పార్టీలను ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేయటం, వారికి చంద్రబాబు నాయుడు వార్నింగ్లను కూడా ఇవ్వటం, అవి పట్టించుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. అట్లే ఇన్ఛార్జ్ మంత్రులు మాటలను చెవికెక్కించుకుంటారు అట్లాంటి వాళ్ళు అన్నటువంటిది సందేహంగానే నేతలు అంటున్నారు. మరి గతంలో పరిస్థితి ఇప్పుడు రాజకీయాల్లో లేదు. నియోజకవర్గంలో తామే కింగు, తాము చెప్పినట్లే జరగాలి, ఏమాత్రం తేడా వచ్చినా పార్టీ అన్నది చూడరు, ఊరుకోరు. తమకు రావాల్సినటువంటి ప్రయోజనాలు దక్కకుంటే ఏ ప్లాట్ఫామ్కైనా పర్వాలేదు సిద్ధమే అనేటటువంటి విధంగా ఉన్నారు ఇప్పుడు. ఇది కేవలము అధికార పక్షమనే కాదు, ప్రతిపక్షంలో కూడా అలానే తయారయ్యింది వ్యవస్థ అనేటటువంటి విధంగా. అందుకే ఇప్పటి ఎమ్మెల్యేలను కట్టడి చేయడం మంత్రుల వల్ల కాదు కదా. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీనియర్లు బొండా ఉమామహేశ్వరరావు, కామినేని శ్రీనివాసరావు గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నందమూరి బాలకృష్ణ వంటి ఈ నాయకులు కొంత వివాదానికి కారణమయ్యారు. వీరిని కట్టడి చేయడానికి మంత్రుల వల్ల అవుతుందా? అయ్యే పని కాదు కదా అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. అందరూ కొత్తవారే కావడంతో ప్రస్తుతం మంత్రివర్గంలో దాదాపు 90% కొత్తవారు ఉన్నారు. మరి అందులోనూ తొలిసారి ఎన్నికైన వారు కూడా ఎక్కువ మంది ఉన్నారు. మరి ఈ కర్ర మంత్రులను అనుభవం ఉన్నటువంటి సీనియర్ నేతలు లెక్క పెడతారా? వారితో సమన్వయం చేసుకోవటానికి ప్రయత్నించినా సహకరిస్తారా అన్నటువంటి చర్చ పార్టీలో జరుగుతుంది. మంత్రులను పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ సమావేశం ఒకసారి గట్టిగా పెట్టి వార్నింగ్ ఇస్తే సరిపోతుంది కదా. అంతేగాని ఎమ్మెల్యేలను కట్టడి చేసే బాధ్యత మంత్రులపైకి నెడితే మరోసారి ఇబ్బందులు తలెత్తవన్నటువంటి గ్యారంటీ ఏమైనా ఉందా అనేటటువంటి చర్చ కూడా జరుగుతుంది. అందుకే ఎమ్మెల్యేను కట్టడి చేయాలి అనుకుంటే లోకేష్ గారు, చంద్రబాబు గారి వల్లనే అవుతుందని, మంత్రులు వల్ల అయ్యే పని కాదని చాలామంది తేల్చేశారు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.